Hi friends, welcome to IVL Academy. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి ఒక చిన్న కథను ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకు అయితే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి, ముందుగా కథ పేరు గెలిచినట్ల ఓడినట్ల. ఇక్కడ మనం వన్ ఆర్ లాస్ట్ అని రాసుకోవచ్చు. వన్ ఆర్ లాస్ట్ అలా రాసిన తర్వాత ఇక్కడ క్వశ్చన్ మార్క్స్ అయితే ఇచ్చుకోవచ్చు. అంటే గెలిచామా ఓడిపోయామా, గెలుస్తామా ఓడుతామా అంటే విన్ ఆర్ లూజ్ అని రాయాలి. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి గెలిచినట్ల అంటే మనం గెలిచామా అని చెప్తే did we win అని రాస్తాం ఇక్కడ సబ్జెక్ట్ ఉంటే. ఓడినట్ల సబ్జెక్ట్ ఉంటే did we lose, మనం గెలిచినట్ల మనం ఓడినట్ల అంటే did we win or lose అని చెప్పొచ్చు. మనకి ఇక్కడ సబ్జెక్ట్ ఏది లేదు కాబట్టి వన్ ఆర్ లాస్ట్ అంటే సరిపోతుంది. స్పోకెన్ ఇంగ్లీష్లో ఇది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. మనం దీనికి ఎక్కువగా ఆలోచించకుండా సింపుల్గా రాయొచ్చు. వన్ ఆర్ లాస్ట్, గెలిచినట్ల ఓడినట్ల, గెలిచామా ఓడిపోయామా. విన్ ఆర్ లూజ్ అంటే గెలుస్తామా ఓడిపోతామా. మీకు దీనికి సంబంధించినటువంటి ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. ఒక ఊరిలో ఇద్దరు కుర్రాళ్ళు ఉండేవారు. వాళ్ళు సోమరిపోతులు. In a village there were two young men, they were both lazy. In a village ఒక గ్రామంలో లేదా ఒక ఊరిలో, there were two young men ఇద్దరు కుర్రాళ్ళు ఉండేవాళ్ళు. యంగ్ మెన్ అంటే కుర్రాళ్ళు, యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళు. కానీ ఇక్కడ మనం పాస్ట్ టెన్స్లో చెప్తున్నాం కాబట్టి వర్ అనే వెర్బ్ రావడం జరిగింది. They were both lazy, వారిద్దరు కూడా సోమరిపోతులు. They were lazy అంటే వారు సోమరిపోతులు. ఒకరోజు ఆ ఊళ్ళోని సత్రానికి వేరే ప్రాంతం నుంచి ఓ వ్యక్తి వచ్చాడు. అతడిని ఆట పట్టించుకోవాలని మాట కలిపారు. One day a man from another place came to inn in that village. The two decided to make fun of him and started a conversation. ఒకరోజు ఆ ఊళ్ళోని సత్రానికి వేరే ప్రాంతం నుంచి ఓ వ్యక్తి వచ్చాడు. వన్ డే అంటే ఒక రోజు, ఏ మ్యాన్ ఒక అతను లేదా ఒక మనిషి, ఫ్రమ్ అనదర్ ప్లేస్ వేరే ప్రాంతం నుంచి, వేరే ప్రదేశం నుంచి, కేమ్ టు అన్ ఇన్ ఎక్కడికి వచ్చారు? సత్రానికి వచ్చాడు. ఇక్కడ ఇన్ అంటే సత్రం అని చెప్పొచ్చు, లేదా మనం ఇంకొక పదం ఏం రాసుకోవచ్చు అంటే చౌల్ట్రీ అని చెప్పొచ్చు. చౌల్ట్రీ అనొచ్చు లేదా ఇన్ అనొచ్చు, రెండు రకాలుగా కూడా చెప్పొచ్చు. ఏ చౌల్ట్రీ లేదా అన్ ఇన్, ఒక సత్రానికి వచ్చాడు. ఇన్ that village, ఆ ఊర్లోకి. One day a man from another place came to an inn or a choultry in that village. ఒకరోజు ఆ ఊర్లోని సత్రానికి వేరే ప్రాంతం నుంచి ఓ వ్యక్తి వచ్చాడు. అతన్ని ఆట పట్టించాలనుకుని మాట కలిపారు. The two decided. The two అంటే ఆ ఇద్దరు. ఎవరా ఇద్దరు? ఆ ఊళ్ళో ఉండే ఇద్దరు కుర్రాళ్ళు, వారు సోమరిపోతులు ఇద్దరు డిసైడెడ్ నిర్ణయించుకున్నారు. To make fun of him అంటే అతన్ని ఆట పట్టించాలనుకున్నారు. ఇలాంటి ఫ్రేజెస్ చాలా important. Make fun of him అంటే అతన్ని సరదాగా ఆట పట్టించడం. అండ్ మరియు స్టార్టెడ్ ఏ కన్వర్జేషన్, ఆట పట్టించాలనుకుని ఆట కలిపారు. స్టార్టెడ్ మొదలు పెట్టారు. ఏ కాన్వర్జేషన్ అంటే ఒక సంభాషణను మొదలు పెట్టారు ఆట పట్టించాలనుకుని. ఎవరు? ఆ ఊర్లో ఉండే ఇద్దరు సోమరిపోతులు. మనం ఒక పందెం వేసుకుందాం, ఒక్కొక్కరు తమకు కలిగిన ఓ వింత అనుభవాన్ని చెప్పాలి. Let us make a bet, they said. Each of us will tell a strange experience we have had. ఒక పందెం వేసుకుందాం. Let us make a bet. ఇది మనం ప్రెజెంట్ టెన్స్ లో చెప్పుకుంటాం, ఎందుకంటే ఇక్కడ ఇన్వర్టెడ్ కామా ఉంది కాబట్టి. Let us make a bet అంటే మనం ఒక పందెం వేసుకుందాం. They said వారు అన్నారు. ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ లో ఉంది కాబట్టి అది ప్రెజెంట్ టెన్స్ లో చెప్పాం. ఒక్కొక్కరు తమకు కలిగిన ఓ వింత అనుభవాన్ని చెప్పాలి. ఈచ్ ఆఫ్ అస్ అంటే మన ఇద్దరిలో ఒకరు, ఇక్కడ కూడా ఇన్వర్టెడ్ కామా ఉంది. Will tell a strange experience we have had, మనకు కలిగిన ఒక వింత అనుభవాన్ని చెప్పాలి లేదా చెబుదాము. Will tell అంటే చెబుదాము, should tell అంటే చెప్పాలి. ఎలా రాసుకున్నా కూడా కరెక్ట్గానే ఉంటుంది. Each of us will tell a strange experience we have had అంటే ఒక్కొక్కరు తమ కలిగిన వింత అనుభవాన్ని చెబుతారు. లేదా each of us should tell a strange experience we have అంటే ఒక్కొక్కరు తమకు కలిగిన వింత అనుభవాన్ని చెప్పాలి. షుడ్ అని చెప్పినప్పుడు చెప్పాలి, విల్ అని చెప్తే చెబుతారు. ఏ స్ట్రేంజ్ అంటే ఒక వింత లేదా కొత్త, ఎక్స్పీరియన్స్ అనుభవం, we have had మనకు కలిగిన దానిలో ఒక కొత్త అనుభవాన్ని చెప్పాలి. వినే వాళ్ళలో ఎవరైనా దాన్ని నమ్మకపోతే అది చెప్పిన వారికి లొంగిపోవాలి అన్నారు. దానికి ఆ పొరుగురు వ్యక్తి ఒప్పుకున్నాడు. If anyone listening doesn't believe it, He has to surrender of the person who told the story if anyone listening doesn't believe it. Listening అంటే ఇక్కడ వినేవారు, ఎనీవన్ వినేవారిలో ఏ ఒక్కరైనా, డజంట్ బిలీవ్ it నమ్మకపోతే, దానిని నమ్మకపోతే, ఇట్ అంటే దానిని. ఇది కూడా మనం ఇన్వర్టెడ్ కామర్స్లో రాసాం కాబట్టి ప్రెసెంట్ టెన్స్లోనే చెప్పడం జరుగుతుంది. If anyone listening doesn't believe it, వినేవాళ్ళలో ఎవరైనా దాన్ని నమ్మకపోతే అది చెప్పిన వారికి లొంగిపోవాలి అన్నారు. He has to surrender, అతను లొంగిపోవాల్సిన అవసరం ఉంది. He has to surrender, ఇలాంటి స్ట్రక్చర్స్ గుర్తుపెట్టుకోవాలి. He has to, she has to అంటే లొంగిపోవాల్సి ఉంది. To the person who told the story, అది చెప్పిన వారికి లొంగిపోవాలి. టు the person ఆ వ్యక్తికి, హూ అనేది relative pronoun. Who told the story ఎవరైతే ఆ కథ చెప్పారో ఆ కథ చెప్పిన వ్యక్తికి లొంగిపోవాలి అని అన్నారు. వినేవాళ్ళు ఎవరైనా దాన్ని నమ్మకపోతే అది చెప్పిన వారికి లొంగిపోవాలన్నారు. దానికి ఆ పొరుగురు వ్యక్తి ఒప్పుకున్నాడు. The stranger agreed అంటే ఆ పొరుగురు వ్యక్తి, the stranger అంటే ఆ కొత్త వ్యక్తి, అగ్రీడ్ ఒప్పుకున్నాడు. ఈ అగ్రీడ్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మొదటి కుర్రాడు, నేను కడుపులో ఉన్నప్పుడు మా అమ్మకు నేరేడు పండ్లు తినాలనిపించింది. ఎవరిని అడిగినా చెట్టు ఎక్కడం రాదన్నారు. The first young man said, when I was still in my mother's womb, she craved jamun fruits or black plum. Nobody in the village knew how to climb the tree, they said. The first young man said, మొదటి కుర్రాడు, the first young man అంటే మొదటి యువకుడు, సెడ్ అన్నాడు. When I was still in my mother's womb, when I was still ఇంకా, ఇన్ my mother's మా మదర్ యొక్క, వోమ్ కడుపులో ఉన్నప్పుడు మా అమ్మకు నేరేడు పండ్లు తినాలనిపించింది. She craved jamun fruits. Craved అంటే తినాలని అనిపించడం, కోరిక కలగడం. ఇంకా అచ్చ తెలుగులో చెప్పాలంటే తృష్ణ కలగడం. She craved jamun fruits. ఇక్కడ నేరేడు పండ్లు అంటే జామున్ ఫ్రూట్స్ అంటారు, లేదా బ్లాక్ ప్లమ్ నేరేడు పండ్లు తినాలని అనిపించింది. ఎవరిని అడిగినా చెట్టు ఎక్కడం రాదన్నారు. Nobody in the village, ఏ ఒక్కరు కూడా ఆ గ్రామంలో, న్యూ తెలియదు. ఇక్కడ న్యూ అనేది పాజిటివ్గా ఉన్నప్పటికీ వాక్యంలో మొదట్లో నో బడీ అనేది నెగిటివ్గా ఉంది కాబట్టి దీనికి కనెక్ట్ అవుతుంది. Nobody in the village knew అంటే ఏ ఒక్కరికి తెలియదు. How to climb the tree, చెట్టు ఎక్కడం ఎలానో తెలియదు. How to climb the tree, చెట్టు ఎక్కడం రాదు అంటే నోబడి న్యూ, ఏ ఒక్కరికి తెలియదు. I don't know English అంటే నాకు ఇంగ్లీష్ రాదు. I don't know English అంటే నాకు ఇంగ్లీష్ తెలియదని చెప్పొచ్చు. అలాగే I don't know English అంటే నాకు ఇంగ్లీష్ రాదు. ఇక్కడ nobody knew how to climb the tree అంటే ఏ ఒక్కరికి చెట్టు ఎక్కడం రాదు అంటే చెట్టు ఎక్కడం తెలియదు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. They said, వారు అన్నారు. అప్పుడు నేనే బయటికి వచ్చి గబగబా చెట్టెక్కి పండ్లనన్నీ కోసి అమ్మ చేతిలో పెట్ట అన్నాడు. అందరూ తాము అది నమ్మినట్లు తల ఆడించారు. So I myself came out quickly, climbed the tree, plucked all the fruits and placed them in my mother's hands. Everyone nodded, showing that they believed the story. ఇప్పుడు నేనే బయటకొచ్చి గబగబా చెట్లెక్కి పండ్లన్నీ కోసి అమ్మ చేతిలో పెట్ట అన్నాడు. సో I my self, నాకు నేనే, కేమ్ అవుట్ బయటికి వచ్చాను, క్విక్లీ గబగబా అంటే వేగంగా, క్లైంబ్ the tree చెట్టు ఎక్కాను, ప్లక్డ్ ఆల్ the fruits పండ్లన్నీ కోసి, ప్లక్ అంటే కోయడం, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆల్ the fruits అన్ని పండ్లను కోశాను, అండ్ మరియు, ప్లేస్డ్ దెమ్ ఉంచాను లేదా పెట్టాను వాటిని, ప్లేస్డ్ దెమ్ అంటే వాటిని పెట్టాను లేదా వాటిని ఉంచాను, ఇన్ my mother's hands మా అమ్మ యొక్క చేతిలో పెట్టాను. అప్పుడు నేనే బయటకు వచ్చి గబగబా చెట్టెక్కి పండ్లను కోసి అమ్మ చేతిలో పెట్టా అన్నాడు. So I myself came out quickly, climbed the tree, plucked all the fruits and placed them in my mother's hands. ఇవన్నీ కోసి నేనే గబగబా అమ్మ చేతిలో పెట్టానన్నాడు. ఇలాంటి పదాలను మీరు సందర్భం వచ్చినప్పుడు మీరు కూడా యూజ్ చేస్తూ ఉండాలి. అందరూ తాము అది నమ్మినట్లు తల ఆడించారు. ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరూ, నాడెడ్ తల ఆడించారు, తల ఊపారు. షోయింగ్ that చూపిస్తూ అని, they believed the story అంటే అది నమ్మినట్లు, మేమందరం నమ్మామని ప్రతి ఒక్కరూ తల ఊపారు లేదా తల ఆడించారు. రెండో కుర్రాడు, నేను వారం రోజుల పసివాడిగా ఉన్నప్పుడు అడవికి వెళ్ళాను. అక్కడి చింత చెట్టెక్కి కడుపు నిండా కాయలు తిన్నాను. దాంతో దిగడం అసాధ్యమైంది. Then the second young man said, when I was just a week old boy, I went to the forest.
There I climbed a tamarind tree and ate so many tamarind pods that it became impossible to climb down. Then the second young man said, రెండో కుర్రాడు చెప్పాడు. Then అప్పుడు, the second young man రెండో కుర్రాడు, సెడ్ చెప్పాడు, నేను వారం రోజులు పసివాడిగా ఉన్నప్పుడు, when I was just a week old baby. When I was అంటే నేను ఉన్నప్పుడు, జస్ట్ కేవలం, ఏ వీక్ ఓల్డ్ బేబీ అంటే ఒక వారం రోజుల పసివాడిగా ఉన్నప్పుడు, పసిబాలుడిగా ఉన్నప్పుడు నేను అడవికి వెళ్ళాను. ఒక వారం రోజుల పసివాడిగా ఉన్నప్పుడు అక్కడి చింత చెట్టెక్కి కడుపు నిండా కాయలు తిన్నాను. దేర్ అక్కడ, I climbed a tamarind tree. Climbed అంటే ఎక్కాను, వీటిలో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. ఏ టామరిన్ ట్రీ చింత చెట్టు ఎక్కాను. అండ్ మరియు, ate so many tamarind pods చింత చెట్లు ఎక్కి కడుపు నిండా కాయలు తిన్నాను. ఏట్ తిన్నాను, సో మెనీ చాలా, టామరిన్ పాడ్స్ అంటే చింతకాయలు, చింతకాయల్ని టామరిన్ పాడ్స్ అంటారు. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. చింతకాయలు తిన్నాను. దాంతో, దట్ అది, it became impossible to climb down. It became impossible అంటే అది అసాధ్యమైంది, టు క్లైంబ్ డౌన్ దిగడానికి. ఇలా మీరు ప్రతిరోజు తెలుగులో ఉన్నటువంటి కథలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.